ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేనైతే ఈ బర్రె గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఆల్రెడీ నా నా వీడియోలు చూసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను. డైరీ ఫామ్ ఎందుకు లాస్ వస్తుంది అంటే ఇట్లనే అన్న, ఈ నేను లాస్ అయినా లేకపోతే లాభంలోనా నాకైతే తెలియదు, కానీ ఈ త్రీ మంత్స్ నుంచి అయితే లాస్ట్లోనే ఉన్నాను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ బర్రెల విషయంలో నాకు ఇది అగో అది అదైతే కట్టింది, అక్కడ మంచి క్లారిటీ కనిపించలేదు, నేను మళ్ళీ చూపిస్తుంది. ఎందుకని ఈ వీడియో తీస్తున్నా అంటే ఇప్పుడు దీన్ని మళ్ళీ పోతు దగ్గర తీసుకుపోయినా. ఇది ఏం చేస్తుందంటే అసలు పోతు దగ్గర నిలబడతలేదు. నా హీట్కి అయితే వచ్చింది బర్రె. ఎందుకంటే హీట్కి వచ్చిన కొంతమందికి బర్రె గురించి తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అది చెమన్కు నిలబడేటట్టు అనిపిస్తుంది నాకు. ఎన్ని రోజులు అయితే నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ప్రతి బర్రె ఏమో ఎంత మంచిగా నిలబడతాను గ్యారంటీ ఉండదు అన్న, ఇది ఇలా నిలబడలేదు. నేనేమనుకున్నానంటే ఏదో ఇక కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు దీనికి, అందుకే నిలబడతలేదు, కట్టేసి కట్టేసి నిలబడితే పోతు వారుతా అని నేను అనుకున్నా. కానీ ఈరోజు నాకు క్లారిటీగా అర్థమైంది. ఎందుకంటే వీడికి నాలుగు సార్లు తీసుకుపోయినా అసలు కడతలేదు, ప్లస్ మళ్ళీ పోతును ఎక్కనేసలేదు. ఇక అన్న వాళ్ళకి ఇట్లా చెమన్ అయిపోయి చెమన్తో కొన్ని బర్రెలు కడతాయి అని చెప్పారు కాబట్టి ఈరోజు తీసుకొచ్చినాను. దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే డైరీ ఫామ్ ఎందుకు లాస్ వస్తుంది అంటే ఇలాంటి బర్రెలు ఒక నాలుగు బర్రెలు తీసుకున్నామంటే ఖచ్చితంగా లాస్ వస్తుంది అన్న. పాలలో మాత్రం ఏం మోసం చేయలేదు, పాల అయితే పదహారు పదిహేడు నెలలు ఇచ్చింది మంచిగా. దాన్ని నేను తొంభై ఆరు వేలు పెట్టి తీసుకొచ్చినాను, తొంభై ఆరు తొంభై ఐదు ఆ మధ్యలో తీసుకొచ్చిన. నా దగ్గర రానికి మొత్తం లక్ష రూపాయలు అయింది. కానీ దానికి సంబంధించిన దూడపిల్లి ఇంకోటి ఉంది కాబట్టి నాకు అంత ఇప్పుడు లాస్ అని అనిపించలేదు. కానీ కొంచెం లాస్, ఎందుకంటే ఇప్పుడు మరీ ఎక్కువ కాకుండా ఒక పది ఇరవై వేలు అయితే లాస్ అయినట్టు అన్న. ఎందుకనంటే ఇప్పుడు నా శ్రమ అంతా వీటి మీదనే పెట్టుకుంటున్నా కాబట్టి కొంచెం లాస్ అయినా అని మాత్రం అనుకుంటున్నాను నేను. ఇగో ఇంకోటి ఇది ఇదైతే ఏమో అన్న, ఇది ఇట్లా కట్టింది అని అనే అంటే ఇప్పుడు ఇక కట్టింది అనుకుంటేనే మనం సాటిస్ఫాక్షన్ అవుతాం, కట్టలేదు అనుకుంటే ఇట్లా ఫీల్ అవుతాం మళ్ళీ. అందుకని చెప్పి కట్టిందే అనుకుంటున్నాను నేను. దానికి సంబంధించిన దూడపిల్లలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ రెండు ఒకవేళ నేను సేల్ చేస్తే ఇట్లాగా నాకు ఇంచుమించు ఒక ఎప్పుడైతే సేల్ చేయలేనన్నా వస్తుండొచ్చు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మంచి రేట్ వస్తాయి అని చెప్పండి అన్న, ఎంతవరకు సేల్ చేయొచ్చు అనేది. మెయిన్ ఇట్లాంటి బర్రెలు ఉంటే మాత్రం డైరీ ఫామ్ ఖచ్చితంగా లాస్ అవుతామన్న. ఇప్పుడు నా దగ్గర ఇంకో రెండు బర్రెలు ఉన్నాయి, అవి టైం టు టైం కడుతున్నాయి కాబట్టి నేను అంత ఇబ్బంది నాకేం కనిపించలేదు. కొంచెం జాగ్రత్త అన్న డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు. ఇలాంటి బర్రెలు ఉంటే మాత్రం చాలా రిస్క్. నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది ఇది ఫ్రే కొత్తగా పెట్టిన వాళ్ళు ఫేస్ చేసే ఉంటారు. ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బందులు. అంటే ఈ డైరీ ఫామ్ అనుకుంటే ఏమనుకుంటారు అంటే ఈజీ, లక్ష లక్షలు వస్తాయని అనుకుంటారు. కానీ లక్షలు వచ్చుడు దేవుడేరు కానీ ఇబ్బందులు అయితే సేమ్. అసలు ఎట్లుంటుంది అంటే నరకం. ఇలా దీనం అనుకోండి, ఒక ఫంక్షన్ కానీ లేదంటే ఫెస్టివల్ కానీ లేదంటే ఇంకేదన్నా ఇన్ కేస్ ఏదనుకున్నా కానీ మెయిన్ దోస్తానిలంగా వెళ్ళిపోతారు అన్న, ఎవరు ఉండరు. మనం ఎప్పుడు ఇక work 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 twenty four hours work మీదనే ఉండాలి. జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఏం చేసేది తెలియదు, ఎప్పుడు ఎట్లుండేది తెలియదు. ఇప్పుడు మరీ మధ్యలో ఇప్పుడు కొంతమంది వేరే వేరే వాళ్ళ గురించి వింటున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. బాయ్.